సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో ప్రభుత్వ ఉద్యోగి మృతి. అవును, తెలంగాణలో ఒక ప్రభుత్వ ఉద్యోగి అయితే చనిపోవడం అయితే జరిగిందనమాట. ఎల్బీ నగర్ పోలీస్ స్టేషన్లో ఎస్ఐ సంజయ్ సావంత్ గుండెపోటుతో మృతి చెందారు. పంచాయతీ ఎన్నికల విధులకు వెళ్లాల్సి రావడంతో మంగళవారం రాత్రి పిఎస్లోనే ఆయన నిద్రించారు. ఈ క్రమంలో ఎస్ఐకు గుండెపోటు రావడంతో చనిపోయారు. నాచారంలో నివాసం ఉండే సంజయ్ సావంత్ నేడు అబ్దుల్లాపూర్ మెట్లో ఎన్నికల విధులకు వెళ్లాల్సి ఉంది. ఎస్ఐ మృతితో కుటుంబ సభ్యులు తీవ్ర విషాదంలో మునిగిపోయారు. మొత్తం మేము చూసుకున్నట్లయితే పని ఒత్తిడా లేకపోతే ఆయనకు ప్రాబ్లమా అనేది అయితే క్లారిటీ లేదు. అయితే పని ఒత్తిడి అయితే ఆయన డ్యూటీ ఎప్పుడు వాళ్ళకు ఉండే డ్యూటీ మామూలు డ్యూటీ అనమాట. అయితే ఆయన ఒక్కసారిగా అకస్మాత్తుగా హార్ట్ అటాక్ అయితే వచ్చిందని, హార్ట్ అటాక్ వల్ల ఆయన అయితే చనిపోయారని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు తాజా సమాచారం తెలంగాణలోని. సో ప్రభుత్వ ఉద్యోగి అయితే చనిపోవడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు మనకు అప్డేట్ అయితే వచ్చింది. లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.